Tollywood లెక్కల మాస్టర్ సుకుమార్ దర్శకత్వంలో Allu Arjun, Rashmika Mandanna జంటగా తెరకెక్కిన Pushpa two the rule trade పండితులు చెప్పినట్లుగానే బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. గతంలో ఏ భారతీయ సినిమాకు దక్కని రీతిలో ఏకంగా తొలి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్ల ఓపెనింగ్స్తో కొత్త చరిత్ర సృష్టించాడు Allu Arjun. ఈ నేపథ్యంలో రెండో రోజు Pushpa 2 ఎలాంటి వసూళ్లు సాధించింది, ఎన్ని రికార్డులు సృష్టించింది అంటూ చర్చ జరుగుతుంది. ఆ వివరాల్లోకి వెళితే, తొలి రోజు ఓపెనింగ్స్ పరంగా రికార్డు సృష్టించిన Pushpa 2 ట్రిపుల్ ఆర్ రికార్డులను సైతం కొట్టిపాడేసింది. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ట్రిపుల్ ఆర్ ఓపెనింగ్స్ని కొట్టలేకపోయింది. ట్రిపుల్ ఆర్కు తొలి రోజు ఆంధ్ర, నైజాంలో కలిపి ఎనభై రెండు పాయింట్ పదిహేను కోట్లు రాగా పుష్ప టూకి ఫస్ట్ డే డెబ్బై తొమ్మిది కోట్ల వరకు వచ్చాయి. ఆ తర్వాత దేవర, సలార్, బాహుబలి, గుంటూరు కారం ఉన్నాయి. ఇక రెండో రోజు Pushpa 2 the rule వసూళ్ల విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో ముప్పై కోట్లు, హిందీలో అరవై కోట్లు, తమిళనాడులో ఆరు కోట్లు, కర్ణాటకలో ఎనిమిది కోట్లు, కేరళ, రెస్ట్ ఆఫ్ ఇండియాలో పది కోట్లు చొప్పున ఇండియా వైడ్గా నూట పది కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించింది. ఓవర్సీస్లో ఇరవై కోట్లు వసూళ్లు సాధించడంతో మొత్తంగా రెండో రోజు పుష్ప టూకి నూట ముప్పై కోట్ల గ్రాస్ రాబట్టినట్లుగా ఫిలిం నగర్ వర్గాలు చెబుతున్నాయి. దీంతో రెండు రోజుల్లోనే Pushpa 2 the rule ఏకంగా నాలుగు వందల కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టి చరిత్ర సృష్టించింది.